బీఆర్ఎస్ ఎమ్మెల్యే Kaushik Reddy సంచలన వ్యాఖ్యలు. తమ పార్టీ నేతల ఫోన్లు ట్యాప్ చేస్తున్నారని ఆయన ఆరోపిస్తున్నారు. కేసీఆర్, కేటీఆర్, కవిత ఫోన్లు ట్యాప్ చేస్తున్నారంటున్నారు Kaushik Reddy. తన వ్యక్తిగత విషయాలు లీక్ అవుతున్నాయంటున్నారు ఆయన. ఫోన్ ట్యాపింగ్ పై సిబిఐ విచారణ జరిపించాలంటున్నారు Kaushik Reddy. కేంద్ర మంత్రి బండి సంజయ్ దీంట్లో జోక్యం చేసుకోవాలని, సిబిఐ విచారణకు ఆదేశించాలని కోరుతున్నారు Kaushik Reddy. Kaushik Reddy వ్యాఖ్యల పూర్తి సమాచారం మా సీనియర్ కరెస్పాండెంట్ సంపత్ అందిస్తారు.
బీఆర్ఎస్ ముఖ్య నేతల ఫోన్లు ట్యాపింగ్ చేస్తుందని హుజురాబాద్ ఎమ్మెల్యే Kaushik Reddy ఆరోపిస్తున్నారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులతో పాటు కూడా పోలీసు అధికారుల ఫోన్లు కూడా ట్యాప్ చేస్తుందని చెప్పి ఆయన చెప్తున్నారు. ఇదే అంశం నుంచి మాట్లాడడానికి మనతో ఎమ్మెల్యే Kaushik Reddy ఉన్న వార్త ఒకసారి మాట్లాడారు. అంటే మీరు ఏ ఆధారాలతోని ఫోన్ ట్యాపింగ్ చేస్తుందని చెప్పి ప్రభుత్వం పైన ఆరోపణలు చేస్తున్నారు?
నాకు మొదటి నుంచి కూడా వీళ్ళు మా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలే, ఎమ్మెల్సీలే, ఎంపీలే ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారనే అనుమానం ఉండే. నిన్నటితోని క్లారిటీగా అయిపోయింది. ఎందుకు క్లారిటీగా అయిపోయిందంటే ఒకటే ఆలోచన చేయండి. అధికార పార్టీ ఉన్న ఎమ్మెల్యే గారు మంత్రి, జిల్లా మంత్రి అయిన పొన్నం ప్రభాకర్ గారి ఇంట్లో ఒక ఇంటర్వ్యూ ఇచ్చింది నిన్న టీవీకి. ఏమని? సిపి గారు సిఐ గారికి టెలికాన్ఫరెన్స్ పెడతలేరని. అది పోలీసు వాళ్ళకి సంబంధించిన ఇంటర్నల్ ఇష్యూ.
అంటే ఆయనకి ఆయన ఆయన
ఒక్క నిమిషం, నేను నేను మొత్తం చెప్పాను. అది ఇంటర్నల్ ఇష్యూ
ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ ఫోన్ ట్యాప్ అవుతుందని చెప్పి మీ దగ్గర ఆధారాలు ఉన్నాయా?
hundred and one percent. దీనికంటే పెద్ద ఆధారం నీకేం కావాలి? ఇప్పుడు స్వయంగా ఎమ్మెల్యే గారి నోటితోనే, మానకొండూరు ఎమ్మెల్యే గారి నోటితోనే సిపి గారు సిఐ గారికి టెలికాన్ఫరెన్స్ పెడతలేరు అనేది చెప్పిండు. టెలికాన్ఫరెన్స్ పెడతలేని ఎమ్మెల్యే గారికి ఎట్లా తెలుసు? అది ఇంటర్నల్ ముచ్చట. అంటే వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అన్నట్టే కదా. ఈ గవర్నమెంట్ ఖచ్చితంగా ఫోన్ ట్యాపింగ్ చేస్తుంది. నేను దయచేసి ఈ కేంద్ర హోంమంత్రి గారు అయిన బండి సంజయ్ గారు కూడా చెప్తా ఉన్నాను, మీరు ఖచ్చితంగా సిబిఐ ఎంక్వైరీ దీని మీద వెయ్యాలి. ఈ హోమ్ అంటే మీరు భారతదేశానికి హోమ్ మినిస్టర్, మీ డిపార్ట్మెంట్ సంబంధించిన సిపి గారిది ఫోన్ ట్యాపింగ్ చేసిర్రు, మీ డిపార్ట్మెంట్ సంబంధించిన సిఐలే ఫోన్ ట్యాపింగ్లు చేసిర్రు. ఇది స్వయంగా ఒక ఎమ్మెల్యే గారే చెప్పినప్పుడు మీరు ఖచ్చితంగా మీరు ఖచ్చితంగా దీని మీద సిబిఐ ఎంక్వైరీ వేయాలని నేను బండి సంజయ్ గారిని కూడా డిమాండ్ చేస్తా ఉన్నాను.
అంటే బీఆర్ఎస్ బీఆర్ అంటే బీఆర్ఎస్ నేతలు ఎవరెవరిది ఫోన్లు ట్యాప్ అయ్యాయి? అంటే కేటీఆర్తో సహా కూడా ఫోన్ ట్యాపింగ్ మీరు ఆరోపిస్తున్నారా?
Hundred and one percent K K C R గారు కావచ్చు, కేటీఆర్ గారు గారిది కావచ్చు, హరీష్ రావు గారిది కావచ్చు, కవిత గారిది కావచ్చు, మా ఇరవై ఎనిమిది మంది ఎమ్మెల్యేలది కావచ్చు, ఎమ్మెల్సీలది కావచ్చు, ఎంపీలది కావచ్చు, మా పార్టీ లీడర్లు అందరూ కూడా ఖచ్చితంగా వీళ్ళు ఫోన్ ట్యాపింగ్ చేస్తున్నారు అన్నట్టే. ఇలా స్వయంగా సిపి గారి ఫోనే ట్యాపింగ్ చేసినప్పుడు ఇక మా చేయడానికి గ్యారంటీ ఏముంది?
అంటే ఖచ్చితంగా మీ దగ్గర ఆధారాలు మీ పార్టీలో డిస్కషన్ జరిగిందా?
అరే నేను చెప్ప నేను చెప్పుడు కాదు, నేను నేను చెప్పే నేను చెప్పుడు కాదు సంపత్ గారు, మీకు స్వయంగా ఎమ్మెల్యే గారు ఏం మాట్లాడినరో మీకే వినిపిస్తా.
అంటే డిస్కషన్ చేశారు మీ పార్టీలో?
ఇవాళ టీవీ TV9 ద్వారా యావత్ తెలంగాణ ప్రజలు వినాలి.
మెమోలు ఇవ్వడానికి సిద్ధంగా అయిండు, ఆయన దగ్గర ఉన్న స్టాఫ్ తీయడానికి సిద్ధంగా ఉన్నాడు, ఆయనతో కాన్ఫరెన్స్ కాల్లో మాట్లాడట్లేదు. అంటే నా.
ఒక ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్తన్న గారు ఆయనతో కాన్ఫరెన్స్లో మాట్లాడతలేరని ఒక అధికార పార్టీ ఎమ్మెల్యే చెప్తున్నాడు అంటే మంత్రి గారి ఇంట్లో నిలబడి చెప్తున్నాడు, అది ఉట్టి కూడా కాదు. మంత్రి గారి ఇంట్లో నిలబడి చెప్తున్నప్పుడు ఇలా స్వయంగా వాళ్ళ ప్రభుత్వం సంబంధించిన ఎమ్మెల్యే చెప్తున్నప్పుడు ట్యాపింగ్ చేస్తున్నాం క్లియర్ కదా. How does an M L A know an internal issue of police? This is serious issue.
Thank you. So మొత్తానికి తన దగ్గర ఖచ్చితమైన ఆధారాలు ఉన్నాయని సిబిఐతో విచారణకు ఆదేశించాలని Kaushik Reddy డిమాండ్ చేస్తున్నారు. కెమెరా పర్సన్ సలీంతో సంపత్, TV nine, జమ్మికుంట.